నా నమస్కారాలు ఈరోజు కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న సెటిపల్లి సామాజిక వర్గానికి చెందిన నాయకులందరూ అమలాపురంలో గార్డెన్స్ గార్డెన్స్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్కి ముఖ్య అతిథిగా మా జిల్లా యూత్ అధ్యక్షులు సూర్యప్రకాష్ గారు అదేవిధంగా వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చే నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకున్నాం ఇవాళ సెటిపల్లి సామాజిక వర్గానికి దొమ్మిడి వెంకటరెడ్డి గారు ఎంతో మేలు చేసి ఇవాళ మనల్ని చెట్టుపల్లిగా గుర్తించి ఇలా చేసిన ఆ మహోన్నత వ్యక్తికి అందరం కూడా ఒకసారి ఈ సభాముఖంగా జోహాలు చెప్పుకుంటున్నాం అటువంటి వ్యక్తి సాధించిన దొమ్మిడి వెంకటరెడ్డి గారు సాధించినటువంటి సెట్టుపల్లి ఉన్నాయి ఇవాళ కొంతమంది నాయకులు విచ్ఛిన్నం చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ నిన్న రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వేణుగారు చాలా కూలంకుశంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా ఏం జరిగింది ఏంటన్నది కూడా అందరికీ చెప్పడం జరిగింది మీ అందరికి తెలుసు అదేవిధంగా నిన్న రాత్రి కూడా మా రాష్ట్ర కార్యదర్శి పితాని బాలకృష్ణ గారు కూడా ఈ రాష్ట్రానికి చెందిన మంత్రి గారి గురించి ఎన్నో విషయాలు నిన్న ఆయన చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా ఆ ఎన్నిటికీ కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఎన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వాలని ఈ సభాముఖంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఏం చేతంటే లేనిపోయిన మాటలు మాట్లాడటం ఇవాళ సెట్టుబల్లి కులం సర్టిఫికెట్ ఇష్యూ ఏ గవర్నమెంట్ లో వచ్చిన తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి ఆయన చేయడం జరిగింది ఈ రోజు గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అందులో కేబినెట్ మంత్రిగా మన జిల్లాకు చెందిన సుభాష్ గారు మంత్రిగా ఉండటం జరిగింది ఈయన కొన్ని రోజులు టెక్నికల్ ఇష్యూ మేము క్లియర్ చేస్తున్నాం అని చెప్పడం జరిగింది మా మేము కూడా పది రోజుల పాటు ఆలోచించే టెక్నికల్ ఇష్యూ కూడా క్లియర్ అవుతుంది కదా అని చూసాం కానీ అక్కడ అవలేదు అప్పుడు మేము కూడా జిల్లాలో ఉన్న సెట్ అందరం కూడా ఒక రోజు గ్రీవెన్స్ కి సోమవారం రోజున గ్రీవెన్స్ కి వెళ్లి కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకుంటాం కలెక్టర్ గారు కూడా ప్రభుత్వాన్ని పంపించి అప్పుడు అప్పుడు దాకా ఇష్యూ చేసిన సర్టిఫికెట్ని ఆపండి గత వెర్ కూడా ఇవ్వకండి క్లియర్ అయ్యేదాకా అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఆల్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కూడా జరిగింది ఆ ఇచ్చిరనే పేపర్ కూడా మళ్ళీ మేము ఎవరైతే స్పందనలు స్పందనలు ఇచ్చామో వారు మాకు మళ్ళీ రిసిప్ట్ కూడా పంపించడం జరిగింది ఈ విధంగా అదే రోజు జగిరెడ్డి గారు అమలాపురం రావటం మీ అందరు నాయకులందరూ కూడా మా పరిస్థితిలో జరుగుతుంది ఇక్కడ మీరు కూడా ఈ కలెక్టర్ గారికి కానీ లేకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనిని కోసం మాట్లాడించాలని చెప్పి మేము అందరం ఆడటం జరిగింది దాని మీద ఆయన కూడా ఈ కులంలో కొంత కన్ఫ్యూజన్ అయ్యి ఉంటాం మాకు వాస్తవం దీన్ని సరిదిద్దాలని ఆ రోజు చెప్పడం జరిగింది ఇవాళ ఆయన అలా చెప్పినందుకు మంత్రి గారు జగిరెడ్డి గారి మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి గారి మీద కానీ ఆయన ఎస్కొచ్చినట్టు మాట్లాడుతున్నారు అప్పుడు ఇక్కడ నుంచి అయినా కూడా ఆయన నోరు సంభించుకుని ఏం మాట్లాడాలని అది ఆలోచించి మాట్లాడాలని అదే విధంగా జగ్గిరెడ్డి గారు ఇవాళ ఈ జిల్లా ప్రెసిడెంట్ ఎందుకు ఇచ్చారని అన్నారు అన్నారు ఆయన మాట అదే జగ్గిరెడ్డి గారు ఇవాళ రెండు వేలు జడ్పీటీ అయ్యారైనా రెండు వేల నాలుగు ఎమ్మెల్యే తర్వాత రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ ఎంతో సీనియర్టీ సాధించి ఇవాళ ఈ జిల్లాకి అధ్యక్షుడిగా ఉన్నారైనా ఇదే జగ్గిరెడ్డి గారి దగ్గరికి మీరు మీ కుటుంబ సభ్యులు ఎన్నిసార్లు వెళ్ళి లేదు మీ ఆ కుటుంబ పరంగా మీకు తెలిసది మీ నాన్నగారిని అమలాపురంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అమలాపురం వచ్చినప్పుడు మిమ్మల్ని కల్పించడం కోసం ఇక లోకల్ మంత్రి గారిని విభేదించి మీ నాన్నగారిని తీసుకొచ్చి అక్కడ మీటింగ్ దగ్గర కల్పించడం వెళ్లిపాటి దగ్గర కల్పించడం కూడా జరిగింది ఇవన్నీ కూడా మీరు మర్చిపోతున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి అంతేగాని మీరు నోటు వచ్చినట్టుగా మాట్లాడితే ఇవాళ అందరు కూడా అది హరిషించదు మీరు కూడా ఇవన్నీ తెలుసుకుని భవిష్యత్తులో ఒక మంచి నాయకుడిగా పేరు తెచ్చుకోవడం ప్రయత్నం చేయాలి కానీ ఇలాగా లేనిపోని కులాల మధ్య చిచ్చులు పెట్టి విధంగా ప్రవర్తించడం మంచి పద్ధతి కాదు మీరు సరి చేసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను